అన్నీ చెప్పారు. పార్టీ కొంచెం మీ పార్టీలో యూనిటీ కనిపించినా క్రమశిక్షణ తప్పుతుంది అక్కడక్కడ అనేది ఒక చర్చ.
న్యాచురల్. ఎందుకు ఎప్పుడు తగ్గుద్ది క్రమశిక్షణ?
అంటే కంట్రోల్ లేకపోతే తగ్గుద్ది.
ప్రజాస్వామిక స్వేచ్ఛ ఎక్కువ మా దగ్గర, మాట్లాడే స్వేచ్ఛ ఎక్కువ.
ప్రభుత్వం ప్రభుత్వాన్ని మార్చైనా కాదు కాదు మహేష్ గారు,
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు నేను ఇంత స్వేచ్ఛ ఉన్నా కొన్ని విషయాలు వచ్చినప్పుడు ఎవరి అభిప్రాయాలు వారికి ఉంటాయి. ఆ ఎవరి అభిప్రాయాలు వారు చెప్పుకునేటువంటి హక్కు, అవకాశము ఓన్లీ కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది.
మరి అలాంటప్పుడు నోటీసులు ఎందుకు ఇస్తున్నారు కొంతమందికి?
లేదా నోటీసులు ఎందుకు ఇస్తాము?
ఇప్పుడు ప్రభుత్వం మారినా సరే త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ మార్చాల్సిందే అని రాజగోపాల్ రెడ్డి కామెంటు.
ఇప్పుడు నోటీసులు ఎక్కడెక్కడ తెచ్చారో, లేదా నోటీసులు నోటీసులు ఎక్కడెక్కడ తెచ్చామో అక్కడ మీటింగ్ అవుతూ ఉంది.
వరంగల్ జిల్లాలో ఎమ్మెల్యేలు వర్సెస్ మినిస్టర్ నడుస్తుంది. ఇప్పుడే క్రమశిక్షణ కమిటీ మీటింగ్ అయింది.
హద్దు దాటినా గీత దాటినా నోటీసులు ఇస్తాము. నోటీస్ నోటీస్ ఇవ్వడం అంటే సస్పెండ్ చేయడం కాదు.
చర్యలు లేవు, చర్యలు ఉండవు. అదే చర్యలు ఉండవు, అదే చర్యలు ఉండవు.
నోటీస్ ఇవ్వడం అంటే సస్పెండ్ చేయడం కాదు. ఉంటాయి చర్యలు, ఉండాల్సిన మీద ఉంటాయి, ఉండాల్సిన సమయంలో ఉంటాయి. దాని కొంత లాంగ్ రోప్ ఇస్తాము. ఇప్పుడు చిన్నపిల్లాడు తప్పు చేస్తాడు, ఇమీడియట్గా దూరం చేసుకుంటాం. ఒకటి నాలుగు సార్లు మందలిస్తాం కదా, మందలించి వాడు సరైన మార్గంలో వచ్చినప్పుడు డెఫినెట్గా అవకాశం ఉంటే ఎక్స్క్యూజ్ చేస్తాము. అవకాశం లేని చోట ఇంకా మీది మీరినప్పుడు డెఫినెట్గా చర్యలు ఉంటాయి.
అంటే కొంతమంది మీద చర్యలు ఇమీడియట్ తీసుకుంటూ కొంతమందికి భయపడుతున్నారు చర్యలకు అనే చర్చ.
ఎవ్వరి మీద కూడా ఇమ్మీడియట్ చర్యలు తీసుకోలే.
పురుమల్ల శ్రీనివాస్ అని కరీంనగర్ మీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఆయన పొన్నం ప్రభాకర్ మీద ఏదో వ్యాఖ్యలు చేశారు, తీసుకున్నారు.
డెఫినెట్ ఎందుకు తీసుకున్నాము? పురుమల్ల శ్రీనివాస్కి లేదా పురుమల్ల శ్రీనివాస్ని ఎస్ పురమ
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నాలుగు రోజుల నుంచి ఏదో మాట్లాడుతున్నాడు. కొండా సురేఖ ఈ రోజు కూడా ఏదో కామెంట్ చేసింది, నాయన రాజేందర్ రెడ్డి గాలికి గెలిచాడు అని సంథింగ్ ఏదో.
కొండ పురుమల్ల శ్రీనివాసు మొదటిసారి అద్దు దాటి మాట్లాడినప్పుడు నోటీస్ ఇచ్చాము. వచ్చి క్షమాపణ చెప్పుకుని ఎక్స్క్యూజ్ చేసాము. మళ్ళీ ఏడు నెలల తర్వాత మళ్ళీ అదే భాషను మాట్లాడినాడు. అదే కార్యకర్తల మీటింగ్ సస్పెండ్ చేశాము.
అదే అంటున్నా, కొండా సురేఖ, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా అలానే, ఈవెన్ జీవన్ రెడ్డి, జగిత్యాలలో జీవన్ రెడ్డి మీ ముందే కాదు కాదు మహేష్ గారు,
ఎస్ డెఫినెట్ ఎవరున్నా ఎవ్వరు గీత దాటినా కొంత కొంత మీరు అన్నట్టుగా కొంత ఇప్పుడు సీనియర్ అనేసరికి జూనియర్స్ కొంత ఉంటుంది. కొన్ని చోట్ల డెన్సిటీ ఎక్కువ అనిపించినప్పుడు చర్యలు ఉంటాయి. కొన్ని చోట్ల ఎక్స్క్యూజ్ చేయాల్సిన పరిస్థితుల్లో ఎక్స్క్యూజ్ చేస్తాం. కొన్ని రాష్ట్ర పరిధిలో ఉండవు, ఢిల్లీకి చేరవేస్తాము, వాళ్ళ పరిధిలోకి వస్తాయి అంశాలు. కానీ ఒకటి, నేను ఒక క్రమశిక్షణ కార్యకర్తగా ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ వచ్చిన, మీనాక్షి నటరాజన్ ఎన్ఎస్యూఐ నుంచి వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ పనిచేయకున్నా క్రమశిక్షణ ఉన్నాడు కాబట్టి ముఖ్యమంత్రి స్థాయికి చేరుకోవాలన్నాడు. క్రమశిక్షణలో ఎక్కడ కూడా మేము కాంప్రమైజ్ అనేది ఉండదు.
మహేష్ గారు మీరు సరే మీ ప్రభు
కాకపోతే అవకాశాలు ఇస్తాము, సరిదిద్దుకునే అవకాశం ఇస్తాము. ఒకటి రెండు మూడు నాలుగు మార్లు ఇస్తాము. ఇచ్చిన తర్వాత కూడా సరిగా కాకుండా చర్యలు ఉంటాయి.